హలో హాయ్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన ఛానల్లో మహారాష్ట్ర స్టైల్ పాల తాలికలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కేజీ గోధుమ పిండి అయితే తీసుకొని జల్లించుకొని ఇలాగ చపాతీ పిండిలా అయితే కలుపుకున్నానండి. కొంచెం నెయ్యి వేసుకొని లిటిల్ బిట్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా చపాతీ ముద్దలాగా చేసుకొని మనం దీనికి రెస్టింగ్ మోషన్లో పెట్టేసుకుందాము. ఒక వన్ అవర్ అయితే పిండి నేను నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిని మనం తాలికల్లాగా చేసుకుందాము. మనం తాలికలతో పాటు ఇలాగ చిన్న చిన్న ఉండ్రలు కూడా తయారు చేసేసుకుందామండి. పిల్లలకి ఇలా తాలికలు చిన్న చిన్న ఉండ్రాలు వస్తూ ఉంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. అందుకని ఇప్పుడు కొంచెం ముద్దని వర మరొక వెరైటీ ఆఫ్ తాలికలు అయితే చేసుకుందామండి. ముందుగా ఒక పళ్ళెం మీద కొంచెం గోధుమ పిండి వేసుకొని చిన్నపాటి చపాతీ ముద్ద తీసుకొని మనం ఒక రొట్టిని తయారు చేసుకుందాము. మనం ఈ రొట్టి ఒత్తేటప్పుడు మరి మనం పల్చగా ఒత్తుకోకూడదు, అలా అని చెప్పేసి బాగా తిక్కుగా ఒత్తుకోకూడదండి. ఓ మోసరుగా మరి మందంపాటి కాకుండా పల్చగా కాకుండా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న చపాతీని మనం చిన్న చిన్న రిబ్బన్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క రిబ్బన్ తీసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలాగా ఒకే షేప్ కాకుండా డైమండ్ షేప్లో కూడా అలాగే మనకి నచ్చిన షేప్స్లో తాలికలు అనేవి రెడీ చేసుకోవాలండి. మనం ఇలాగా కట్ చేసుకున్న షేప్స్ని పాల తాలికలుగా యూస్ చేస్తామండి. చాలామంది బియ్య పిండితో చేసుకుంటారు కదా, కానీ గోధుమ పిండితో చేసుకున్న చాలా బాగుంటాయండి. ఎస్పెషల్లీ మహారాష్ట్రలో అయితే ఇలాగా గోధుమ పిండి పాల తాలికలు అయితే చేస్తారు. ఇలా మనం తయారు చేసుకున్న పాల తాలికలు అన్నీ ఒక దగ్గర వేసుకొని పైన గోధుమ పిండి చల్లుకొని ఒకదానికి ఒకటి తగలకుండా అయితే మనం ఇలాగ రెడీ చేసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను కొన్ని తాలికలు అలాగే ఉండ్రాళ్ళు రకరకాల షేప్స్ అయితే నేను రెడీ చేసి పెట్టాను. తాలికలన్నీ రెడీ చేసేసా కదండి. ఇప్పుడు ఒక పాత్రలో నేను ఒక లీటర్ పాలైతే తీసుకున్నాను. పాలని మరగనిద్దాము. పాలైతే పొంగొచ్చాయండి. ఇంకొంచెం పచ్చివాసన పోయి మనకి పాలు దగ్గర అయ్యేదాకా ఒక పొంగు రానిద్దాము. పాలు మనకి పచ్చివాసన పోయి దగ్గర అయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాం. కొంచెం అంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే నేను వేస్తున్నాను. ఎందుకంటే ఈ పాలల్లో మనం ఇప్పుడు తాలికలు అనేవి ఉడికించుకుంటాము. పాలు చిక్కగా ఉంటే తాలికలు అనేవి ఉడకవు కదండి, అందుకనే నేను వాటర్ అనేది యాడ్ చేశాను కొంచెం. ఇప్పుడు ఇంకో పాత్రలో మనం బెల్లం పాకం అయితే రెడీ చేసుకుందామండి. కేజీ గోధుమ పిండికి గాను కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. అందులో ఒక గ్లాస్ వాటర్ వేసి ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం పాకం వచ్చేదాకా కరగనిద్దాము. బెల్లం కరగడానికి అయితే పెట్టేశానండి. మనం ఈ తాలికలు గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిగ్గా వేసుకోవాలండి. కేజీ గోధుమ పిండికి గాను కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిద్ది.
పాలు కూడా మనకి మరిగాయండి. ఇప్పుడు ఇలా మరుగుతున్న పాలల్లో మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న తాలికలు ఒక్కొక్కటిగా మనం పాలల్లో అయితే వేసేసుకుందాము. మనం ఈ తాలికలు వదిలేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే పాలు మన చేతి మీద చిందుతాయి అన్నమాట. అందుకని నెమ్మదిగా వేసుకోవాలి. పాలు పొంగే లోపల ముందుగా తయారు చేసుకున్న ఈ తాలికలు అనేవి ఆరిపోకుండా పిండి వేసి ఒకటి ఒకటి తగలకుండా మనం కప్పి చక్కగా ఎయిర్ పోకుండా పెట్టాలండి. ఎందుకంటే పాల తాలికలు అనేవి సాఫ్ట్గా కుక్ అవ్వాలంటే గాలికి ఆరకుండా మనం చూసుకోవాలి. పాలల్లో తాలికలు వేసిన తర్వాత ఇలా నెమ్మదిగా తాలికలన్నీ ఒకసారి కదుపుకుందాం అండి. ఎందుకంటే ఒకే చోట అవన్నీ ఉండిపోకుండా అన్ని వైపులా కలిసేటట్టుగా పాలల్లో తాలికలు చక్కగా ఉడికేటట్టుగా మనం కలుపుకుందాము. పాలల్లో మనకి తాలికలు ఉడికే లోపల ముందుగా ఎక్కించుకున్న బెల్లం పాకం ఏమైందో చూసేద్దాం రండి. బెల్లం అయితే కరిగిపోయిందండి. బెల్లం ఎక్కడగడ గడ్డలు లేకుండా చక్కగా నీళ్ళల్లో అయితే డైల్యూట్ అయిపోయింది. ఈ బెల్లాన్ని మనం మరీ పాకంలా కాకుండా అలా అని చెప్పేసి వాటర్లా కాకుండా ఇంకొంచెం సేపు మరగనిద్దాము. ఈ లోపల మనకి తాలికలు కూడా రెడీ అయిపోతాయి. బెల్లం మనకి రెడీ అయ్యే లోపల వినాయక చవితి మొదటి పండగ కదండి. వినాయకుని ప్రతిమ తెచ్చుకొని మనం ఆయనకి నచ్చిన రకరకాల పళ్ళు అలాగే ఉండ్రాళ్ళు పాల తాలికలు నైవేద్యం పెట్టి ఆయన కథని చదివి వినిపించి అలాగే ఆయన కథని వింటూ మనం చేసుకునే ఈ పూజ నిజంగానే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ పండగకి ముఖ్యంగా మనం అందరం కూడా చంద్రుడిని చూడకూడదండి. ఎందుకంటే మనకి ఆ స్టోరీలోనే ఉంటుంది కదా, చంద్రుడిని చూస్తే అపనిందల పాలవుతామని. అదేంటో అండి, మనం చూడాలని చూడకపోయినా అనుకోకుండా మనకి ఆ చంద్రుడు ఇవాళ చాలా ముచ్చటగా మన ఎదురుగానే వచ్చి నుంచొని కనిపిస్తూ ఉంటారు.
మాటల్లోపే మనకి తాలికలు కూడా చక్కగా పాలల్లో ఉడుకుతున్నాయండి. చూస్తున్నారు కదా, నేను మీతో మాట్లాడుతానే తాలికలు కూడా కలుపుకుంటున్నాను. అన్నట్టు ఈ రెసిపీ చేసేటప్పుడు మనకి పాలు అనేది అడుగంటకూడదు, అలాగే తాలికలు అనేవి మాడకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి వన్ ఆఫ్ the benefit ఏంటంటే గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి తాలికలు అనేవి ఎక్కడ కూడా బ్రేక్ డౌన్ అవడం కానీ విరిగిపోవడం కానీ ఏం జరగవండి. చాలా నాన్ స్టిక్కీగా స్మూత్గా అనేవి ఉడుకుతాయి పాలల్లో. మీరు చూసినట్టయితే తాలికలన్నీ చక్కగా ఉడుకుతున్నాయి, అలాగే పాలు కూడా చిక్కగా వచ్చాయండి. ఇలాగే ఇంకొంతసేపు ఉడకనిద్దాము. చూస్తున్నారు కదా, మనకి ఇంకో వైపు బెల్లం పాకం కూడా రెడీ అయిపోతుందండి. పాకం అంటే మరీ తీగ పాకం కాదు, అలా అని చెప్పేసి ముదురు పాకం కాదండి, జస్ట్ ఫార్మల్గా దగ్గరికి అయితే చాలు. చూసినట్టయితే తాలికలు చక్కగా ఉడికాయండి, అలాగే పాలు కూడా చిక్కగా అయ్యాయి. ఇంకొంతసేపు చిక్కబడేటట్టు మనం ఉడకనిస్తే తాలికలు కూడా మనకి రెడీ అయిపోతాయి. ఇక్కడ చూసినట్టయితే మనకి తాలిక అనేది చాలా చక్కగా ఉడికిందండి. మనకి ఎక్కడ కూడా పిండిలాగా అనిపించట్లేదు, చక్కగా సాఫ్ట్గా కుక్ అయ్యాయి. అట్ the same time మనకి ఇక్కడ బెల్లం కూడా రెడీ అయిపోయింది, బెల్లం పాకం కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఉంటే సరిపోయిద్దండి ఈ కన్సిస్టెన్సీలో. తాలిక అయితే చక్కగా ఉడికింది. మనకి మిల్క్ చూసినట్టయితే చక్కగా దగ్గరగా అయింది కదండి. ఆల్మోస్ట్ ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోయింది. ఇలా చిక్కగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము బెల్లం పాకం అనేది వేసేసుకుందాము. ఇలా ముందుగా తయారు చేసుకున్న బెల్లం పాకం అనేది ఇప్పుడు మనం పాల తాలికల్లో వడగట్టుకుంటూ వేసుకుందామండి. నేను టీ వడగట్టే దాంతో అయితే ఈ బెల్లం పాకాన్ని అయితే వడగట్టేస్తున్నాను. చూసినట్టయితే నాకు మరీ బెల్లం దగ్గర పాకంగా కాకుండా అలా అని లేత పాకంగా కాకుండా కొంచెం కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకున్నాను.
బెల్లం పాకం వేసిన తర్వాత ఇలాగా అన్ని వైపులా పాకం అనేది మనకి అలాగే తాలికలకి పట్టేటట్టు కలుపుకోవాలి. బెల్లం పాకం వేసాం కదండి, బెల్లం పాకంలో తాలికలు ఒక ఐదు నిమిషాల పాటు అయితే మనం ఉడకనిద్దాము. బెల్లం కూడా చక్కగా తాలికల్లోకి అయితే కలిసిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే ఒక ఎండు కొబ్బరి చుప్ప అనేది తురిమి పెట్టుకున్నానండి. ఇలాగా పౌడర్ లాగా ఎండు కొబ్బరి చుప్ప తురిమేసుకోవాలి. ఇప్పుడు ఇలా తురుముకున్న ఎండు కొబ్బరి పౌడర్ని కూడా మనం ఈ తాలికల్లో అయితే వేసేసుకోవాలి పైనుంచి. ఎండు కొబ్బరి పౌడర్ వేసుకున్న తర్వాత అలాగే మనం టూ స్పూన్స్ ఆఫ్ సోంపు, అలాగే ఐదారు యాలకులు అయితే వేసుకొని పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని కూడా మనం పైనుంచి అయితే వేసుకోవాలండి. మనకి సోంపును యాలకులు మంచి అరోమాతో పాటు ఒక మంచి ఫ్లేవర్ని కూడా యాడ్ చేస్తుందండి తాలికలకి. అంతే అండి, మనకి మహారాష్ట్రియన్ స్టైల్ పాల తాలికలు అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన పాల తాలికలు అయితే మనకి రెడీ.